Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి డిజైనరీ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఇక్కడ పీటర్ పాన్ కాలర్ నెక్కి కట్ వర్క్ ఇచ్చాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలా స్కాలప్తో అయితే వర్క్ చేశాను. బ్యాక్ ఓపెన్ అండి. అలాగే బోట్ నెక్ బ్లౌజ్ కదా, థ్రెడ్స్ ఎందుకు పెట్టారా అనుకుంటున్నారా? సో లాట్కన్స్ కోసం అయితే థ్రెడ్స్ అయితే పెట్టేశాను. So hands design, back side ఒక డిజైను, ఫ్రంట్ సైడ్ ఒక డిజైను, హ్యాండ్స్ అయితే ఒక డిజైను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ కటింగ్లో అయితే ఇది క్యాన్వాస్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది అయితే పక్కా మెజర్మెంట్స్తో అయితే చూపించానండి. సో ఇక్కడ వచ్చేసి లైనింగ్ అంటే నాకు లైనింగ్ అనేది సరిపోలేదనేసి వేరే క్లాత్కి అయితే క్యాన్వాస్ ఇలా జాయిన్ చేశాను, అంటే పేస్ట్ చేశానండి. ఇలా పేస్ట్ చేసిన దాన్ని మనము మెయిన్ క్లాత్కి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నెక్ సైడ్ కాకుండా కింద కట్ వర్క్ ఉంది కదా, సో ఈ కట్ వర్క్ అనేది మనము మెయిన్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. సో మెయిన్ క్లాత్ కూడా జాయింటింగే ఉంది. సో క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వలేదు. సో జాయింట్ వేసేసి అంటే మనకి అంటే ఒరిజినల్ ఉంది కదండి, సో ఒరిజినల్ వైపు ఇలా లైనింగ్ ఒరిజినల్ పెట్టి క్యాన్వాస్ అనేది పైకి పెట్టేసుకొని ఇలా కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీస్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో చాలా నీట్గా అయితే ఉంది కదండి బ్లౌజు. సో మనం ఏదైనా ఒక కొత్త డిజైన్ స్టిచ్చింగ్ చేస్తామనుకోండి, సో మనకి అది బోర్ కొట్టేంత వరకు స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది. సో అందుకే కొత్త కొత్త మనకి గిరాకీ కూడా ఎక్కువగా వస్తుందండి. అందుకే కొత్త కొత్త డిజైన్స్ అనేవి స్టిచ్చింగ్ చేస్తూ ఉంటేనే కస్టమర్స్ అనే వాళ్ళు పెరుగుతారు. సో తిను డిజైనరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తుంది అనేసి అయితే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది మనకి బట్టలు ఇచ్చి కుట్టించుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది థర్డ్ బ్లౌజ్ అండి. సో ఇంకా ఇలాంటి నెక్ అంటే పీటర్ పాన్ నెక్ అయితే ఇంకొక రెండు అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఆల్రెడీ ఇచ్చి వెళ్ళారు. ఇంతకుముందు కుట్టిన బ్లౌజ్కి వచ్చేసి జస్ట్ నెక్ రౌండ్గా పెట్టానండి. దీనికి డిఫరెంట్గా ఉంటుంది అనేసి అయితే ఇలా కట్ వర్క్ పెట్టాను. అది కూడా మన చాయిసే, మీకు ఇష్టం వచ్చినట్టు పెట్టండి ఈ డిజైన్లో అని అన్నారు. సో నాకు కొంచెం ఇలా కట్ వర్క్ అనేది ఇలా స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుంది అనేసి అయితే నేను ఇలా కస్టమర్ని అడగకుండానే స్టిచ్చింగ్ అయితే చేశాను. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే తను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయింది. చాలా బాగుంది బ్లౌజు అని చెప్పింది. సో నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. సో ఫైనల్లీ అయితే ఇలా కింద జాయింటింగ్ చేశాను కదా, ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని ఆ కట్స్ అనేవి ఉన్నాయి కదండి, సో ఆ కట్స్ దగ్గర మాత్రమే మనము కట్స్ ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకుంటేనే మనకి రివర్స్ అనేది ఈజీగా తిరుగుతుంది. సో ఇక్కడ చిన్న చిన్నగా లోపట సైడ్ కాకుండా ఇలా మనకి కట్స్ అనేవి ఉన్నాయి కదా, కట్స్ మనకి పేపర్కి దగ్గరగా వచ్చే వరకు కటింగ్ చేసుకోవాలి. సో మనకి సీజర్ అనేది పేపర్కి పడకూడదు, మరి కుట్టు వరకు కూడా రాకూడదు. జస్ట్ క్లాత్ మాత్రమే కట్ కావాలి. సో ఇలా అన్ని కట్స్ అనేవి ఇచ్చేసుకోవాలి, మరి ఎక్కువ క్లాత్ కూడా ఉంచుకోవద్దండి. సో ఇలా సో వీడియో అయితే కొంచెం లెంతీగా ఉన్నది అని అయితే ఫీల్ అవ్వద్దండి. సో చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను. సో అందుకే కొంచెం స్లోగా అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలా రివర్స్ అనేది తీసుకున్న తర్వాత మనకి కట్స్ అనేవి ఉన్నాయి కదండి, అన్ని ఫింగర్తో అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇంతకుముందు అయితే మనం క్యాన్వాస్ పైన ఎలా స్టిచ్చింగ్ చేసామో సేమ్ యాజ్ ఇలా క్లాత్ను కరెక్ట్గా సెట్ చేసుకుంటూ దానిపైనుంచి ఇంకో కుట్టు అనేది వేసుకురావాలి. సో మనం పైనుంచి కూడా ఇంకొక కుట్టు అనేది వేస్తేనే మనకి షేప్ అనేది నీట్గా అయితే కనబడుతుందండి. సో ఇలా నేనైతే థ్రెడ్ రిమూవర్తో అయితే కరెక్ట్గా అనుకుంటున్నాను. సో అనుకొని అయితే మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి పైనుండి. సో ఇలా అయితే కుట్టేసుకున్నాం కదండి. మనకి ఇప్పుడు ఈ నెక్ లోపట ఉన్న నెక్కి కూడా కుట్టేసుకున్నాము. ఎందుకంటే దీన్ని ఇలా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా మళ్ళీ క్లాత్కి ముడత అనేది ఏం లేకుండా ఉండాలి అంటే ఇలా మిడిల్ క్లాత్ కట్ చేసుకోకముందే క్యాన్వాస్కి అయితే ఇలా కుట్టు అనేది వేసుకొని ఇలా ఎక్స్ట్రా మరి కుట్టుకి దగ్గర కాకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేట్టు కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పైన కూడా ఈక్వల్గా ఉండేట్టు కట్ చేసుకుందామండి. సో ఇలా రౌండ్ షేప్ అనేది మనకి కరెక్ట్గా రావాలి. వస్తేనే మనకి నెక్కి డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా నీట్గా అయితే ఉంటుంది. నాకైతే లోపట మార్కింగ్ అనేది కనబడుతుంది కాబట్టి డైరెక్ట్గా అయితే కట్ చేశాను. సో మెజర్ అనేది ఏం లేకుండా. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ కంపల్సరిగా ఇలాంటి నెక్ అనేది పెట్టుకున్నప్పుడు క్లోజ్ పార్ట్ అంటే ప్రిన్స్ కట్ కానీ క్లోజ్ పార్ట్ కానీ ఉంటేనే బాగుంటుంది. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కట్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నానండి. సో నేనైతే సపరేట్గా పీస్లు అనేది ముక్కలు ముక్కలుగా అయితే కటింగ్ చేయకుండా డైరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అనేది చేస్తాను. సో చుట్టూ జాయిన్ చేసి ఎక్స్ట్రా కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులు అండి, 2.5 ఇంచుల నుండి మళ్ళీ ఒక 2 ఇంచులకు జాయిన్ చేసుకొని మిడిల్లో మార్కింగ్ అనేది ఉంది కదా, అక్కడ నుంచి ఇలా పైకి స్ట్రైట్గా 4 ఇంచులు, 4 ఇంచులకు పెట్టుకొని ఇలా చివరి డాట్ వరకు 1 ఇంచు పైకి స్ట్రైట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఫస్ట్ డాట్ వచ్చేసి రౌండ్ షేప్ వస్తుందండి. ఇలా మనకి హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే మనకి చివరన డాట్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి మనకి ఇలా కలిసేట్టుగా ఈ మెథడ్లో మనము మార్కింగ్ చేసుకోవాలి. మనకి 4 ఇంచుల లెంత్ అనేది ఉంది కదండి, సో ఆ 4 ఇంచుల లెంత్ను కలుపుకుంటూ చంక వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ మళ్ళీ హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక్కసారి ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనకి 2 సైడ్ సేమ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా వస్తుంది కదా. సో ఇప్పుడైతే నేనైతే డైరెక్ట్ ఇలా మనకి షేప్ ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకుంటాను. వేసుకొని మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మాత్రమే కట్ చేసి జాయింటింగ్ అనేది చేస్తానండి. సో అది ఎలాగో ఇప్పుడైతే చూసేయండి. సో ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మిడిల్ క్లాత్ అనేది కట్ చేసాం కదండి. సో అప్పుడైతే మనం కింది నుంచి అనేది ఇలా జాయిన్ చేయకూడదు, పైనుంచి అంటే చంక దగ్గర నుంచి మాత్రమే జాయిన్ చేయాలి. సో మనం ఇంతకుముందు జాయింట్ చేసిన ఆ కుట్టు అనేది ఉంది కదా, సో ఆ కుట్టు వచ్చేసి మనకి మధ్యలో ఉండాలి. ఆ కుట్టుకు అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు విడ్త్తో అయితే మనము ఇప్పుడు ఈ డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో క్లాత్ అనేది కరెక్ట్గా పట్టుకోవాలి, ముడత అనేది ఏమీ లేకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ రావాలండి. వస్తే కింద కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ అయితే వస్తుంది కావచ్చు, కాకపోతే రాదండి, మనం అది స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మళ్ళీ ఇలా క్లాత్ అయితే తిరిగేసుకొని డబుల్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో డబుల్ స్టిచ్చింగ్ అనేది ఎక్కడైనా కూడా కంపల్సరీ అండి.
సో ఇలా డబుల్ స్టిచ్చింగ్ చివరి స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఇక్కడ చంక వరకు అయితే డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్ కూడా వేసి చూపిస్తాను. సో చాలా ఈజీగా అండి. ప్రిన్స్ కట్ అనేది మనకు కస్టమర్ ఇచ్చే డబ్బులను బట్టి అయితే మనం రిస్క్ అనేది తీసుకోవాలి. సో మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంత అంత అని అన్నారనుకోండి, ఇలా మళ్ళీ వాళ్ళు ఇచ్చే డబ్బులను బట్టి మనం కూడా పని చేయాల్సి ఉంటుంది. సో అందుకే నేనైతే చాలా ఈజీ ప్రాసెస్ని అయితే సెలెక్ట్ చేసుకుంటానండి. ఎలా అయితే వాళ్ళ మెంటాలిటీ కూడా మనకి ఐడియా వస్తుంది. కొంతమంది పాష్గా రెడీ అవుతారు, మాకు ఇలా అలా అని అయితే అంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఎలా కుట్టాలో అలానే కుట్టాలి. కొంతమంది అయితే కాంప్రమైజ్ అవుతారండి. సో అలాంటి వాళ్ళకి మనకి నచ్చినట్టు అయితే కుట్టేసుకోవచ్చు. సో అబ్జెక్షన్ చెప్పని వాళ్ళకి చెప్పే వాళ్ళకి అయితే స్టిచ్చింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా. సో ఇలా కుట్టినా కూడా చాలా బాగుంటుందండి, మనకి ఏమీ ఏర్పడదు. మనకు ఏదైనా కూడా కుడుతూ ఉంటేనే మనుషుల యొక్క మెంటాలిటీ, బ్లౌజ్ సైజులు ఎలా కుట్టాలి ఏంటి అనేది అయితే తెలుస్తుంది. ఏదైనా ఒక అడుగు ముందుకేస్తేనే తెలుస్తుందండి దానికి కూడా. సో ఇక్కడ అయితే కరెక్ట్ టూ సైడ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ కొంచెం కింద కొంచెం ఎక్స్ట్రా అనేది వచ్చింది కదండి. సో దీన్ని కలుపుకుంటూ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు వన్ సైడ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది. సో అలా అయితే దాన్ని కట్ చేశానండి. సో ఇలా కట్ చేసిన తర్వాత మనం సైడ్కి ఇప్పుడు ఇంతకుముందు ఈ ప్రిన్స్ కట్ డాట్ అనేది వేసాము కదా, దాని పక్కకు ఒక 1 ఇంచ్ అనేది వదిలేసి ఒక హాఫ్ ఇంచు విడ్త్తో ఒక 4 ఇంచుల లెంత్ ఉండేట్టు మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఈ డాట్ అనేది స్టిచ్చింగ్ ఎందుకు అంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది రావాలండి. నార్మల్గా అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే మనకి ఫ్లాట్గా అయితే వస్తుంది కదా, అలా ఫ్లాట్గా రాకుండా కప్ సైజ్ లాగా రావాలి అంటే రౌండ్ షేప్లో రావాలి అంటే అయితే ఈ డాట్ అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది వేసుకున్న తర్వాత చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది అయితే శారీ బ్లౌజ్కి అయితే సెట్ అవుతుందండి. హాఫ్ శారీకి కానీ డ్రెస్లకి కానీ ఓన్లీ ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కింద అయితే నేను పైపింగ్ అనేది వేసాను. సెల్ఫ్ కలర్ కాకుండా పింక్ కలర్లో ఉందండి. సో పింక్ కలర్తో పైపింగ్ అయితే వేసాను. ఇప్పుడైతే ఈ నెక్ ఇలా నేను కొంచెం ఎక్స్ట్రా కట్ చేశాను కదా, అది అయితే అందుకే కొంచెం ఇలా మనము ఎక్కువ మరీ లెంత్ ఎక్కువ కట్ చేసుకుంటే అయితే సెట్ అవ్వదండి. సో మనకి తర్వాత కట్ చేసుకున్న పర్లేదు కానీ ముందు అయితే ఎక్కువ అయితే కట్ చేసుకోకూడదు. ఇలా మనకి మిడిల్ మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి బ్లౌజ్ నెక్కు. ఇలా బ్లౌజ్ నెక్కు మిడిల్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగే కాలర్కి కూడా మిడిల్ మార్కింగ్ అనేది పెట్టుకొని ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఒక పిన్ అనేది పెట్టుకోవాలండి ఫస్ట్ మనకి, ఎందుకంటే ఈ మిడిల్ మార్కింగ్ అనేది సైడ్కి రాకుండా ఉండాలి కాబట్టి ఇలా రెండు మిడిల్లో జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ జాయిన్ చేసుకొని ఇప్పుడు నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో ఏదైనా కూడా నీట్గా రావాలి కాబట్టి మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నేను కరెంట్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి లైటింగ్ కూడా కొంచెం ఎక్కువ తక్కువ అయితే వస్తుంది.
సో సెల్ఫ్ కలరే కదా, బాగుంటుందో బాగుండదో అని అనుకున్నానండి. చాలా నీట్గా అయితే ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నెక్కి కూడా మనం ఆపోజిట్ క్లాత్తో అయితే పైపింగ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ కోసం మాత్రం కంపల్సరిగా క్రాస్ పీసే తీసుకోవాలండి. స్ట్రైట్ పీస్తో అయితే అంత నీట్గా రాదు, వస్తుంది కానీ అంత నీట్గా అయితే ఉండదు. ఇలా క్రాస్ పీసే తీసుకుంటే నీట్గా అయితే వస్తుంది. నేను ఇదే క్లాత్ను ఇలా 2 ఫోల్డింగ్స్ పెట్టేసి పైపింగ్ అయితే చేస్తున్నానండి. థ్రెడ్ అయితే వేయట్లేదు, ఎందుకంటే మరీ బొద్దులాగా అయితే కనబడుతుంది. సో మనకి ఇలా టూ ఫోల్డింగ్స్ చేసుకొని పైపింగ్ చేసుకున్నా కూడా అందులోపట థ్రెడ్ పెట్టకున్నా కూడా పెట్టినా ఎంత నీట్గా ఉంటుందో, ఇక్కడ ఇలా 2 ఫోల్డింగ్స్ పైన థ్రెడ్ పెట్టకున్నా కూడా అంతే నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం కుట్టుకున్న కుట్టు దగ్గర వరకు ఇలా చిన్న చిన్నగా టక్ మార్క్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్ మార్క్స్ అనేది ఇచ్చిన తర్వాత మనకి ఈజీగా మనకి ఎంత అంటే ఎంత లావు కావాలి అనుకుంటే అంత లావుతో అయితే మనము ఇక్కడ వేసుకోవాలండి. సో ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కంపల్సరీ మనము ఇప్పుడు పైపింగ్కి ఆ మిడిల్ జాయింట్ మీదే ఎలా వేసుకుంటామో సేమ్ అదే జాయింట్లో వేసుకోవాలి. మళ్ళీ మనకి కాలర్ పైన వచ్చేట్టు అయితే కుట్టు వేసుకోకూడదు. సో ఇక్కడ వరకు అయితే వేసుకున్నాం కదండి. మనకి ఇలా రివర్స్ క్లాత్ అనేది ఉంది, దాన్ని అయితే మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోకుండా హిమ్మింగ్ అయితే చేసుకోవాలండి. సో మనకి కాలర్ ఉంది కాబట్టి డబుల్ కుట్టు అనేది వేసుకోకూడదు. సో కంపల్సరీగా హిమ్మింగ్ అనేది చేసుకుంటేనే నీట్గా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకి ఇక్కడ కుట్టుని ఇంతకుముందు వేసిన కుట్టు కూడా విప్పేయాలండి. సో అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి కూడా నేను ఎందుకో ఏదో ఒక్క బ్లౌజ్ అయితే కుట్టానండి. సేమ్ అన్ని బ్లౌజులు ఒక 4-5 బ్లౌజులు అయితే నాకు సేమ్ బ్లౌజులు కుట్టమని అయితే కస్టమర్స్ చెప్పారు. సో కస్టమర్ చెప్పినా కూడా నేనైతే నాకు అన్నీ ఒకేలా కుట్టాలంటే అయితే అస్సలకే నచ్చదండి. సో అందుకే మోడల్స్ ఏమైనా కూడా అందులో కటింగ్స్ అనేది చేంజ్ చేశానండి. సో ఒక్కొక్క డ్రాపుకి ఒక్కొక్క స్కాలప్తో అయితే స్టిచ్చింగ్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఇలా అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేశాను. జాయింటింగ్ చేసిన తర్వాత ఈ డ్రాప్ మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి కట్స్ ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు అయితే మనము చిన్న చిన్నగా కట్ మార్క్స్ అనేవి ఇచ్చుకోవాలి. సో వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను మధ్యలో మధ్యలో స్కిప్ చేసుకుంటూ అయితే చూపిస్తున్నానండి. క్లాత్ పైన లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇలా క్యాన్వాస్ పేస్ట్ చేసుకున్నప్పుడు మనకి క్యాన్వాస్ అనేది పైకి ఉండాలండి. సో నాకైతే స్టార్టింగ్లో అయితే చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, ఎందుకంటే నేను బయట ఎక్కడ నేర్చుకోలేదు, మొబైల్లో చూసుకుంటూనే నేర్చుకున్నాను కాబట్టి. ఒక్కొక్క వీడియో చూస్తే ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి, అంటే ఒక్కొక్కరి మెథడ్ చెప్పే మెథడ్ అయితే ఒక్కోలా ఉంటుంది. సో నేనైతే అన్ని వీడియోలు చూసి అన్నీ ఒకే దాని మీద అయితే ట్రయల్ చేసేదాన్ని. సో మళ్ళీ విప్పి కుట్టి విప్పి కుట్టి అనేసరికి అయితే, సో ఎందుకంటే ఫస్ట్ డైరెక్ట్ అయితే నేను నా శారీ బ్లౌజ్ల మీదే.